హలో దోస్తులు, welcome to my channel. మా చిన్నోడికి అమ్మోరు గడ్డలైనాయి, అదే గౌత బిళ్ళలు అంటారు కదా అదనమాట. ఇంకా వాడికి రాత్రి అయితే ఏం లేకుండే, మార్నింగ్ మార్నింగ్ అయితే వచ్చినాయి అనమాట. నాకు ఫుల్ భయం వేసింది. వెంటనే మా అత్తమ్మకైతే చూపించిన. ఇంకా మా అత్తమ్మ ఏమన్నదంటే అవి వస్తే బాగా నొప్పి ఉంటుంది అన్నది. అయితే మా వాడికి ఇట్లా టచ్ చేస్తే నొప్పే లేదన్నాడు. ఇంకా దెబ్బకి నాకు ఫుల్ భయం వేసింది. అంటే నొప్పి లేదంటున్నాడు, అదేమో ఇంతగానం వాసిందని చెప్పి. ఇంక వెంటనే డాక్టర్ దగ్గరికి అయితే తీసుకుపోయినాం అనమాట. ఇంకా డాక్టర్ దగ్గర తీసుకుపోతే డాక్టర్ ఏమన్నారంటే అవి గవద బిళ్ళలమ్మ, మమ్స్ అంటారు, అవి ఏం కాదు తగ్గిపోతాయి, ఒక సైడ్ వచ్చి ఇంకో సైడ్ వచ్చినాక మళ్ళీ రెండు సైడ్లు వచ్చి వాపు తగ్గిపోతుంది అని చెప్పినారు. ఈ ఇంటికి వచ్చినాక మా అత్తమ్మకి చెప్పిన అనమాట, కన్ఫర్మ్ అయింది అది మమ్సే అని చెప్పి, అంటే అమ్మోరు గడ్డలని. ఇంకా మా అత్తమ్మ చెప్పింది అనమాట, మల్లెపూ ఆకులు ఉంటాయి కదా అవైతే కుచ్చి మెడలేయు తగ్గుతుంది అని చెప్పింది. అందుకని నేనైతే గుచ్చుతున్నాను అనమాట. ఇంకా గంధం ఉంటుంది కదా, శ్రీగంధం అని, అది రాస్తే తగ్గుతుంది అంట తొందరగా. ఇంకా మా ఆయనకు చెప్పిన అనమాట తీసుకురమ్మని చెప్పి. ఇప్పుడైతే మల్లె మల్లెపూ ఆకులు అయితే కుచ్చేస్తున్నా. అయితే డాక్టర్ ఏమన్నాడంటే మందులు ఇచ్చినామా, మొన్న జ్వరం వచ్చినప్పుడు మందులు తీసుకొచ్చినాం, సేమ్ అవే మందులు కంటిన్యూ చేయండి తగ్గిపోతాయి అని చెప్పినారు. ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదని చెప్పినారు. ఇది ఒక ఫంగస్ లాగంట, అంటే అప్పుడు ఎప్పుడో వచ్చేదంట ఇది మమ్స్ అనేది. దీనికి వ్యాక్సిన్ కూడా ఉండేదంట, కానీ ఇంకా ఇది రావట్లేదు అని చెప్పి బంద్ చేసిరంట వ్యాక్సిన్ కూడా. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో వస్తుందంట అలాంటి ఫంగస్ అనమాట. ఇంకా మా వాడికైతే వచ్చింది ఇప్పుడు. అంటే మా వాడు మొన్న స్కూల్కి వెళ్ళలే, నిన్న ఒకరోజు స్కూల్కి వెళ్ళిండు. ఇంకా ఆ స్కూల్కి వెళ్ళి వచ్చిండో లేదో నైట్ లేదు, మార్నింగే స్టార్ట్ అయిపోయింది అనమాట వాడికైతే. ఇంతకు ముందుకు మా పిల్లలకైతే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట అట్లా రావడము. ఇట్లా వచ్చినప్పుడు ఫుల్ జ్వరం ఉంటుందంట. మార్నింగ్ అయితే ఫుల్ ఇట్లా కాలిపోతుంది అనమాట ఒళ్ళు అయితే. ఇంకా దెబ్బకి ఫుల్ భయం వేసి ఇంకా డాక్టర్ దగ్గరికి తీసుకుపోయినాం. ఇది సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే అయితే అది కట్టినా కదా, ఇంకా మా దండ తీసేసిండు మా వాడు. ఇదేమో నెక్స్ట్ డే. ఇంకా నెక్స్ట్ డే రోజు మా ఆయన గంధం అయితే తీసుకొచ్చిండు. ఇంకా మండ పసుపు తెప్పించుకున్నా నేను ఫేస్కి పెట్టుకుందామని. ఇంకా ఆ పసుపు కొంచెము ఆ గంధం కొంచెం కలిపి మా వాడికి అయితే ఇట్లా గౌదకి పెట్టిన అనమాట. అంటే వాపు వచ్చిన దగ్గర ఇట్లా పెట్టిన అనమాట. గంధం అయితే మంచి స్మెల్ వస్తుంది, ఆయుర్వేదిక్ షాప్ నుంచి తీసుకొచ్చారు అనమాట. ఇదైతే చెక్క గంధం ఉంటుంది కదా, దాన్ని రాసి పెడితే మంచిగా పనిచేస్తుంది అన్నారు. కానీ అలాంటివి ఇప్పుడు దొరుకుతలేవు కదా, అందుకని ఇట్లా రెడీమేడ్ అయితే తీసుకొచ్చిన అనమాట. ఇంకా అవైతే రెండు మంచిగా మిక్స్ చేసేసి ఫస్ట్ ఆ వాపు చూడంగానే నాకు ఫుల్ భయం వేసి యూట్యూబ్లో కొట్టిన అనమాట. ఇంకా అదైతే మమ్స్ గవద బిళ్ళలు ట్రీట్మెంట్ ఇట్లా అట్లా అని చెప్పి నేను చాలా వీడియోస్ అయితే చూసిన. అయితే ఏదన్నా కొత్త వైరస్ అయినా ఏదైనా తెలుసుకోవాలంటే మన యూట్యూబ్లో ఫస్ట్ అనమాట. అన్నీ ఉంటాయి మన యూట్యూబ్లో, ఆల్ ఇన్ వన్ అనమాట యూట్యూబ్ అయితే. మనకి తెలియని విషయాలు కూడా యూట్యూబ్లో దొరుకుతాయి, మనం చాలా నేర్చుకోవచ్చు యూట్యూబ్ ద్వారా. నాకైతే చాలా అనమాట, చాలా నేను నేర్చుకున్న యూట్యూబ్ ద్వారా అయితే.
ఈ గవద బిళ్ళలు అనేది చలికాలంలో ఎక్కువ వస్తాయంట పిల్లలకి. ఇప్పుడు ఏందో మరి ఎండాకాలం స్టార్టింగ్లో వచ్చింది మా వాడికైతే. ఇంకా స్కూల్లో వచ్చినట్టుంది, అది వైరస్ లాగా సోకుతుందంట ఒకరి నుంచి ఒకరికి తుమ్మినా దగ్గినా కానీ. అందుకని ఇంకా మాస్క్ అయితే పెట్టమని చెప్పిర్రు డాక్టర్ అయితే. ఇంకా మాస్క్ మాస్క్ పెడితే ఇంకొకరికి కూడా రాకుండా ఉంటుంది అని చెప్పి. మావాడు ఫేస్ మొత్తం కప్పలాగా అయిపోయింది. ఇంకా దండ అయితే నేను నెక్స్ట్ డే గుచ్చిన అనమాట. ఫస్ట్ టైం గుచ్చినప్పుడు అవి ఆ ఆకులు బాగా రాలిపోయినాయి, ఎండిపోయి రాలిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే మా అత్తమ్మ ఏమన్నదంటే, అది ఒక్కసారి వేస్తే ఐదు రోజుల దాకా తీయొద్దు, ఎందుకు తీసేసినావు అని అడిగింది. అయితే మా వాడేమో అవి కుచ్చుకుంటున్నాయి అని చెప్పి తీసేసిండు. ఇంకా ఈ రోజు అయితే మళ్ళీ కుచ్చిన అనమాట, ఫ్రెష్గా కుచ్చి వాడికైతే దండ వేసేసిన. ఐదు ఆకులేమో తీసుకొచ్చి మల్లెపూ ఆకులు అవి. ఇంకా వాడి ఫేస్ ఫుల్ చేంజ్ అయిపోయింది ఒకటేసారిగా అనమాట. వాడికి మొత్తం ఇట్లా వాపు అంటే ఇట్లా వచ్చేసింది వాపు. ఇక మందులతో పాటు ఇవి కూడా వాడుతుంటే జర పిల్లలకి తొందర తక్కువ అవుతాయి కదా అని ఇంకా ఫైవ్ డేస్ దాకా అయితే ఏం పంపించను స్కూల్కి. ఇంకా మా వాడైతే కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు. ఇంకా అట్లా అని చెప్పి గేమ్స్ అయితే ఆడుతున్నారు అనమాట వాళ్ళ డాడీ ఇంకా పిల్లలు. ఈరోజు స్పెషల్ అయితే ఏం చేసుకోలేదు, ఇంకా పప్పుచారు అయితే చేసిన అనమాట. ఇంకా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.